అవన్నీ పొందడానికి అర్హుడు. అందును బట్టి ప్రతి ఒక్కరు కూడా గమనించి ఆయన శరీరధారిగా ఉన్నప్పుడు చాలా మంది ఆయనను ఘనపరిచారు, మృక్కారు. ఆయన మృక్కారనేసి ఒక రకంగా చెప్తే అపోస్తుడైన పౌలు గారు ఒక ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఆయన బట్టలు చింపేసుకుంటాడు. నేను మీలాంటి నరుడనే అనేసి బట్టలు చింపేసుకుంటాడు. కానీ యేసు ప్రభు అలా బట్టలు ఏం చింపుకోలేదు. ఆయనకు మొక్కినప్పుడు ఆయన ప్రేమించాడు, వారిని హక్కుకు చేర్చుకున్నాడు, వారికి తానే దేవుడని రుజువుపరుచుకున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. Thank you so much.
చాలా మంచిదన్న. యేసుని ఆరాధించవచ్చు అనే విషయాలపై ఓవరాల్ గా అన్ని విషయాలు మీరు టచ్ చేశారు. చాలా సంతోషం నిజంగా. అందులో వండర్ఫుల్ విషయం ఏంటంటే, బైబిల్ ఎవరినైతే జ్ఞానులు అని పిలుస్తుందో ఆ జ్ఞానులే యేసుని పూజించారు, ఆరాధించారు. అసలు జ్ఞానులే ఆరాధిస్తే ఈ అర్ధజ్ఞానులు యేసుని ఆరాధించకూడదని అంటున్నారంటే వీళ్ళు అర్ధజ్ఞానులు అనాలి. నిజంగా యేసుని ఆరాధిస్తారు ఎవరంటే జ్ఞానులు మాత్రం ఆరాధిస్తారు. నిజంగా ఈ రోజు ఈ ప్రోగ్రామ్ ద్వారా, ఈ కార్యక్రమం ద్వారా అర్ధజ్ఞానులు కూడా జ్ఞానులుగా మారి యేసుని ఆరాధించాలి. ఈ కార్యక్రమంలో చెప్పబడుతున్న ఆ రిఫరెన్సెస్ అన్ని చూసి ఆ వాక్య భాగాలు మరొకసారి వాళ్ళు పునర్పరిశీలన చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇకపోతే సమయం అవస్తుంది కనుక టూకీగా దీనిపై ఏదైనా ఇంకా ఏం చెప్పగలిగేది ఏదైనా ఉంటే టూకీగా చెబుతూ మరొక అంశాన్ని కూడా జోడించి మీరు మాట్లాడవలసిందిగా కోరుచున్నాను. యేసుని యేసయ్య అని పిలవకూడదని కూడా వాదన వారు చేస్తున్నారు. దాన్ని కూడా టచ్ చేస్తూ ఇంకేమన్నా యేసుని ఆరాధించవచ్చు అనడానికి ఏదన్నా ఉంటే టచ్ చేస్తూ యేసుని యేసయ్య అని అనొచ్చా అనకూడదనే విషయంపై కూడా టచ్ చేస్తూ ముందుకెళ్ళాలని ఈ సమయాన్ని సమర్పణగా అప్పచెప్తున్నాం. Thank you.
ఇక్కడ యేసుక్రీస్తు వారిని కేవలం మనుషులు ఆరాధించడమే కాదు, దేవదూతలు కూడా యేసుక్రీస్తు వారిని ఆరాధించిన సందర్భాలు బైబిల్లో ఉన్నాయి. ఎందుకంటే నిజంగా ఇప్పుడు మీరు అన్నట్లే అర్ధజ్ఞానులు, జ్ఞానులకి ఖచ్చితంగా అర్థమైపోతాయి. జ్ఞానం కలిగిన వాడికి ఖచ్చితంగా యేసుక్రీస్తు వారు ఖ్యాతి ఏంటో అది ఈజీగా అర్థమవుతుంది. ఈరోజు చాలా మంది అర్ధజ్ఞానులు, ఎందుకంటే కొంతమందికి చెప్పాను కదా మొన్న షార్ట్ టెంపర్ ఉంటుందని, వీళ్ళకి షార్ట్ టెంపర్ కాదు, షార్ట్ జ్ఞానం ఉందన్నమాట. అది యేసుక్రీస్తు వారిని ఒక పరిధిలో మాత్రమే చూస్తారు. చివరిగా ఒక సందర్భాన్ని నేను మీకు గుర్తు చేసి నేను ముగిస్తాను. ప్రకటన గ్రంథం 5వ అధ్యాయం 11వ వచనం చదువుతున్నాను చూడండి. మరియు నేను చూడగా సింహాసనమును జీవులను పెద్దలను ఆవరించి ఉన్న అనేక దూతల స్వరము వినబడును. వారు లెక్కకు కోట్ల కొలిదిగా ఉండెను. లెక్కకి ఎంతమంది ఉన్నారంట? కోట్ల కొలిదిగా ఉన్నారంట. వారు వధింపబడిన గొర్రెపిల్లయు శక్తియు ఐశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనతయు మహిమయు స్తోత్రమును పొందనర్హుడని గొప్ప స్వరముతో చెప్పిరి అని అంటున్నాడు.
యేసుక్రీస్తు వారిని ఇక్కడ ఆరాధన చేసింది మామూలు పదాలతో కాదు. అక్కడ వాడబడిన పదాలు నిజంగా మనకి అర్ధజ్ఞానంతో ఆలోచిస్తే అర్థం అవుతాయేమో కానీ లోతుగా వెళితే మాత్రం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఆయన శక్తి అంట, అంటే దైవశక్తి, ఇది మానవ శక్తి కాదు. ఆయన శక్తి ప్రభావం, ఈ సృష్టిని సృష్టించిన మహాశక్తి. ఆ శక్తి ఐశ్వర్యం అంటే ఈ ప్రపంచంలో ఉన్న సర్వము ఆయనదే. పూచిక పుల్ల కూడా నీది కాదు, అసలు నువ్వు కూడా ఆయన శక్తే, ఆయన చేతే వచ్చిన వాడవే. ఆ సర్వం ఐశ్వర్యమును అని అంటున్నాడు, జ్ఞానమును అని అంటున్నాడు, బలము అని అంటున్నాడు, ఘనత అని అంటున్నాడు, మహిమ అని అంటున్నాడు. మహిమ మనుషులకు ఉండేది కాదు, ఇది దేవునికి ఉండే మహిమ. ఎలాంటి మహిమ అంటే ఆ మహిమ మరొకరికి ఇచ్చేది కాదు, ఆ మహిమ యేసుక్రీస్తు వారికి మాత్రమే ఉండేది. సో అలాంటి పదజాలాలను వాడుతూ సామాన్యమైన మట్టి మెదడులో ఉన్న మనుషులు కదా ఆరాధిస్తుంది. ఎవరు? దేవదూతలంట. కోట్ల కలిగిన దేవదూతలంట, కోట్ల కొలది దేవదూతలంట. 4వ అధ్యాయంలోకి వెళ్తే అక్కడ కూడా స్పష్టంగా మాట్లాడతాడు, పరిశుద్ధుడు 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 అని నిత్యము ఆయన ఆరాధిస్తారంట. అంటే ఒక షార్ట్ కట్ లో చెప్పాలంటే దేవుడు అనడానికి యేసుక్రీస్తు వారిని 100కి 100% కాదు, 100కి 1000% వేసుకోవాలి. ఇక్కడ చాలా మందికి అర్థం అవ్వాలని విషయం ఏంటంటే కేవలం ఏదో చిన్న చిన్నగా యేసుక్రీస్తు వారికి ఒక 50% వేయొచ్చండి, ఒక 30% దేవుడి లక్షణాలు ఆయనలో ఉన్నాయని అంటున్నారు. నిజంగా వీళ్ళందరినీ అనకూడదు, ఆ మాటలు వాడకూడదు, మనం వాడట్లేదు. కనుక ఇప్పటికైనా యేసుక్రీస్తు వారి యొక్క జ్ఞానాన్ని తెలుసుకోండి, యేసుక్రీస్తు వారి గురించి పరిపూర్ణంగా తెలుసుకోండి. ఇక్కడ దేవదూతలే యేసుక్రీస్తు వారిని ఆరాధిస్తున్నాయి, ఈ సృష్టి యేసుక్రీస్తు వారికి లోబడుతుంది. కనుక కేవలం శరీరధారిగా చూసి మీకు నచ్చినట్లుగా మాట్లాడితే ఖచ్చితంగా శిక్ష అనేది మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే దేవునికి విరోధంగా నిలబడిన ఏ ఆయుధం కూడా వర్ధిల్లదు. ప్రేమతో మీకు హెచ్చరిస్తున్నాం, యేసుక్రీస్తు వారిని సరిగ్గా మీరు అర్థం చేసుకోండి, బైబిల్ని సరిగ్గా చదవండి, ప్రతి సందర్భాన్ని ఆలోచించడానికి ప్రయత్నం చేయండి. అంతేగాని ఏదో చదివేశాం కదా, మనకు వచ్చేసింది కదా, ఇది ప్రజలపైన రుద్దేద్దాం అన్న ఉద్దేశంతో మీరు వాత వేయబడిన మనస్సాక్షికి వెళితే మాత్రం ఖచ్చితంగా దేవుడు కూడా మిమ్మల్ని విడిచిపెట్టేస్తాడు. ఇంకా మిమ్మల్ని ఎవరిని కూడా అర్థం చేసుకునే ఆ లక్షణాలు అయితే ఉండవు. రోమీయులకు రాసిన మొదటి పత్రిక 18వ వచనంలో మాట్లాడతాడు, వారు దేవుణ్ణి ఎరిగి ఉండి దేవుణ్ణి దేవునిగా మహిమపరచలేదనే సందర్భం. అలాంటి వాళ్ళు ఏం చేస్తాడంటే వాత వేయబడిన మనస్సాక్షికి దేవుడు విడిచిపెట్టేస్తాడు. కనుక ఆయన అదృశ్య లక్షణాలు ప్రత్యక్షంగా యేసుక్రీస్తునందు బయలుపరచబడ్డాయి. ఆయన ఈ దేవుడు గనక భూమి మీదకి వచ్చి ఆయనను ప్రత్యక్షంగా మనకు బయలుపరిచాడు. భక్తులు యేసుక్రీస్తు వారిని ఆరాధించడమే కాదు, ఇక్కడ దేవదూతలు కూడా యేసుక్రీస్తు వారిని ఆరాధిస్తున్నాయి. కనుక యేసుక్రీస్తు వారి స్తోత్రానికి అర్హుడు. ప్రార్థన యేసుక్రీస్తు వారికి చేయొచ్చు.
దేవుళ్ళు ఎంతో మంది లేరు, దేవుడు మనకు ఒక్కడే. ఆ దేవుడు ఒక్కడే అనే సందర్భాన్ని అంశం వచ్చేటప్పుడు ఖచ్చితంగా దాన్ని పరిపూర్ణంగా మీకు వివరించే ప్రయత్నం చేస్తాం. అంతవరకు సెలవు. చక్కగా ఆ సహోదరులందరూ కూడా తమదైన శైలిలో ఎన్నో విలువైన అద్భుతమైన మాటలు మాకు అందించారు. మమ్మల్ని అద్భుతంగా నడిపించిన మరొకసారి అన్న గాబ్రియేల్ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలను మీకు తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్న. అద్భుతమైన టాపిక్ అన్న, ఎందుకంటే మంచి సందర్భాలు ఈరోజు మనం మాట్లాడగలిగాం. అందుని బట్టి మొదటిగా వికేఆర్ అన్నకి వందనాలు, రెండవదిగా గాబ్రియేల్ అన్న గారికి వందనాలు తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. Thank you.
చాలా సంతోషం. ఆ బ్రదర్ కూడా కొన్ని విషయాలు తెలియజేశారు. నిజంగా యేసుక్రీస్తు వారు ఆరాధనకు అర్హుడండి. ఆయన స్తుతులకు పాత్రుడు. అసలు ఆయన్ని ఎంత మనం ఆరాధించినా, ఎంత స్తుతించినా ఆయన రుణం మనం తీర్చలేం. కానీ ఎందుకు ఈ అర్ధగాలను ఎలా మాట్లాడుతున్నా నాకు అర్థం కావట్లేదు. అర్ధజ్ఞానులకి దేవుడు ఉన్నతమైన జ్ఞానాన్ని దయచేయాలి. ఇక యేసుక్రీస్తు వారి కోసం పాత నిబంధనలో ప్రవచనం కూడా రాయబడుతుందండి. ఆది కాండము 49వ అధ్యాయం 8వ వచనంలో మాట్లాడుతుంటాడు, యోధా నీ సహోదరులు నిన్ను స్తుతించెదరు అన్నాడు. యోధా నీ సహోదరులు నిన్ను స్తుతించెదరు అన్నాడు. అక్కడ యోధా అంటే ఆ యోధా గోత్రంలో చూస్తున్న మన కొదమసింహం, మన యేసు, మన రక్షకుడు. ఆయన కొరకు ముందుగా చెప్పింది ఏంటంటే ఆయన స్తుతించెదరు అని చెప్పాడు. యేసుక్రీస్తు వారు స్తుతులకు పాత్రుడు. చాలా సంతోషం బ్రదర్. అలాగే యిర్మీయా గారు ఈ విషయాన్ని మాట్లాడుతూనే యేసును యేసయ్య అని అనొచ్చా అనకూడదు దాని మీద కూడా కొంత క్లారిటీ ఇవ్వాల్సింది కోరుచున్నాను. అలాగే తదుపరి వికేఆర్ గారు మాట్లాడతారు. తర్వాత మళ్ళీ నాకు అవకాశం వస్తుందో లేదో తెలియదు. అన్నీ మాట్లాడిన తర్వాత చివరికి ముగింపులో నీకు వెళ్ళిపోతాం కనుక నిజంగా ఈ కార్యక్రమాన్ని నడిపించడానికి నాకు అన్ని అవకాశం ఇచ్చాడు. నాకు నిజంగా ఎలా నడిపించాలో రాదు, నడిపించడం ఇదే ఫస్ట్ టైం. ఒకసారి వన్ లో నడిపించాను, ఇది రెండోసారి. ఎక్కువగా ఈ సభాధ్యక్షత కార్యక్రమాలు నేను ఎప్పుడు చేయలేదు. మా సంఘంలో ఎవరో ఒకరు చేస్తూ ఉంటారో, కేవలం నేను వాక్యం మాత్రమే చెప్తూ ఉండడం వల్ల నాకు ఈ కార్యక్రమం సరిగ్గా ఎప్పుడు నడిపించలేదు. మరి ఎలా నడిపించాలో నాకు తెలియదు. అయితే అన్నయ్య ఒక చక్కని అవకాశం నాకు ఇచ్చాడు. ఆ అన్నయ్యకి కూడా
మండే కార్యక్రమాన్ని ఆపరేట్ చేయాల్సింది నువ్వే, ముందు ముందు నడిపించడమే కాదు, మొత్తం ఈ సెటప్ అంతా నువ్వే ఆపరేట్ చేయాలి.
ఓకే
మండే కార్యక్రమం బాధ్యత నీదే. కాబట్టి సహోదరులందరూ ఇంకా నువ్వెవరిని కలుపుకుంటూ మంచి సబ్జెక్ట్ ఇవ్వడానికి ప్రయత్నిస్తారు.
ఓకే అన్న.
ఎలాగూ నేను ఉంటాను, మీ డిస్కషన్లో ఉంటాను, ప్రిపరేషన్లో ఉంటాను, అన్నిటిలో ఉంటాను. ఇంకా నేను మాట్లాడేదంటే ఏమి లేదు, ముగింపు ప్రార్థన చేసి నేను ముగిస్తాను. మీరు మీరు చెప్పాల్సిన విషయం చెప్పేయండి.
ముగింపు యిర్మీయాగా అదే raghavendra గారు అయిపోయిన తర్వాత ముగింపుగా అయితే ఈ చక్కని నాకు ఈ అవకాశం అన్నయ్య నాకు ఇచ్చాడు. అన్నయ్య కూడా నా ప్రత్యేకమైన వందనాలు. చివరిగా raghavendra గారు దీన్ని ముగింపు పలకవలసిందిగా కోరుచున్నాను. దీనికి ముగింపిస్తారు. Thank you.
ఇప్పుడు మేము మాట్లాడాలా raghavendra గారా?
Raghavendra గారు అయిపోయిందా? మీరు మాట్లాడేశారు కదా.
అదే మీరు అయ్యా అదే యేసయ్య అనే దాని గురించి ఏమన్నా చెప్తారా రెండు మాటలు అన్నారు.
Raghavendra గారు చెప్పిన తర్వాత మీరు మాట్లాడండి.
చెప్పమంటే ఓకే పర్వాలేదు, నో
తమ్ముడు అంటే నిన్ను నేను raghavendra చెప్పబోయి మీకు అన్నారు.
పర్వాలేదు, ఓకే పర్లేదు,
వీలైతే ఏమన్నా మిగిలినవి ఉంటే మాట్లాడదురు కానీ.
అలాగే నేను పర్లేదు, నేనేం ఇబ్బంది పడతలేదు. అంటే అన్నారు అనేసి మామూలుగా ఇంకేం లేదు.
Okay okay, right right right.
Okay, ఇంకా raghavendra గారు మాట్లాడారు.
Raghavendra మాట్లాడు.
అంటే ఇప్పుడు ఆరాధనకు సంబంధించిన విషయమే కదా గాబ్రియల్?
ఆరాధనకి సంబంధించిన విషయం ఇంకేదైనా మిగిలుంటే దాన్ని టచ్ చేసి యేసయ్య అనొచ్చా అనకూడదు అని దాన్ని కూడా మీరు కన్క్లూజన్ ఇవ్వాలి.
యేసయ్య అనేది. ఉమ్, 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 ఉమ్. ఓకే. ఇప్పుడు నేను మొదట యేసుక్రీస్తుకు పాటలు పాడవచ్చు అనేటటువంటి అంశాన్ని మాట్లాడడం జరిగింది. అందులో నేను చెప్పినటువంటి విషయం ఏంటంటే, యేసుక్రీస్తు భూమి మీద బ్రతికినటువంటి